ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నిన్నటి దినమున నేను చదవలేదు. ఈ రెండు ఈ దినమున నేను రెండు అధ్యాయములు కూడా చదివేస్తాను. కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయము నుండి పన్నెండవ అధ్యాయము, అలాగే పదమూడవ అధ్యాయం కూడా నేను చదవాలని అనుకుంటున్నాను. టైం కలిసి వస్తుందని దేవుని ఆశిస్తున్నాను. కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయం. యెహోవా చరణం చూచి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోయిమ్ము అని వారు నాతో చెప్పుట ఎలా? దుష్టులు వెళ్ళెక్కి పెట్టి ఉన్నారు. చీకటిలో యథార్థ హృదయ వాళ్ళ మీద వేయుటకే తమ బాణములు నాయందు సంధించి ఉన్నారు. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు. యెహోవా సింహములను ఆకాశమందును ఆసీనుడై ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కన్ను దృష్టి చేత ఆయన వారిని పరిశీలన చేయుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కారకులను ఆయనకు అసహాయులు. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును. అగ్ని గ్రంథములను వడిగాలి వారికి వాని వాన భాగములను పానభాగములను. యెహోవా నీతిమంతుడను, ఆయన నీతిని ప్రేమించువాడు యథార్థవంతులు ఆయన కదల్చనీయము చేసేదరు. పన్నెండవ అధ్యాయం కూడా నేను చదువుతున్నాను. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులు లేకుండున గతించిపోయిరి. అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడెదరు, మోసకరమైన మనసు గల వారే ఎచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఎచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకన్నిటినీ కోసివేయును. నా మా నాలుకల చేత మేము సాధించదము, మా పెదవులని మావి మాకు ప్రభు ఎవ్వడని వారు అనుకుందురు. బాధపడే వారికి చెయ్యబడిన బలాత్కారము బట్టి దుష్టుల నిట్టూర్పులని బట్టి నీవెప్పుడు లేచెదను లేచెదను. రక్షణ కోరి కోరిన వారికి నేను రక్షణ కలగచేసుదునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి పట్టణములో పట్టణములోసలో ఏడు మారులు కలి కలి కడిగి కరిగి ఊ ఊరి ఊదిన వెండి ఎంత పవిత్రములు. యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరమవారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులు నీవ నీ చావారైన ప్రజలే ఎల్లప్పుడూ దుష్టులు గర్విష్ఠులై నిలుదిక్కుల నలుదిక్కుల తిరగలాడుదురు. పదమూడో అధ్యాయం ముగించానండి. అయితే ఇక్కడ నేను పద కీర్తనలో పదకొండవ అధ్యాయము రెండో వచనము చదువుతున్నాను. ఎందుకంటే పదమూడో అధ్యాయం నేను స్టడీ చేయలేదు, ఆయన టైం తక్కువగా ఉంది కాబట్టి ఇది నేను చదువుతున్నాను. ఇక్కడ ఏమని ఉంది అంటే, ఇక్కడ రెండు భాగాలు కనిపిస్తే ఎక్కువగా దావీదు కీర్తనలో దావీదు తన సమస్యలు దేవునికి చెప్పుకోవడం, దేవుని యొక్క గొప్పతనము చెప్పడము ప్రజలకి అది రాయడం జరిగింది. అయితే ఇక్కడ రెండో వచనం పదకొండో అధ్యాయం కీర్తనలో పదకొండో అధ్యాయం మరి నేను చదివిన దాంట్లో రెండో వచనంలో ఏముందంటే, చీకటిలో యథార్థ హృదయముల వారి మీద చేయుట వెయ్యుటికే తమ బాణములో వారి యందు సంధించి ఉన్నారు. చీకటిలో యథార్థ హృదయము గల వారికి, ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళు వేయట్లేదు, లేకపోతే ఇంకా చీకటిలో సంచరించేటువంటి వాళ్ళ యొక్క ఆయుధములు ఏమిటి అంటే ఒక బలవంతులని సపోర్ట్ చేసుకోవడం. మొదటిగా బ్రెయిన్లో ఈ వీళ్ళు దేవుడికి వ్యతిరే దేవునికి తో ప్రకటించే వారిని కానీ, లేక దేవుని నమ్ముకున్న వారిని కానీ, లేకపోతే యథార్థముగా బ్రతికే వారిని కానీ, ఈ యొక్క విరోధస్తులు యథార్థము లేనివారు మూర్ఖులు అనాలి వారిని. ఎందుకంటే నీతి న్యాయములను గురించి ఏమాత్రం విచారించరు, దేవుడి గురించి విచారించరు. వాళ్ళకి దేవుడు అక్కర్లేదు, వారి శరీరం ఏంటో, వాళ్ళ అవయములు ఏమిటో, వారి బ్రతికేమిటో, వారి యొక్క ప్రవర్తన ఏంటో వారికి తెలియదు. నిండా మునిగిపోయే వారు పాపము చేత నిలబడుతూ ఒక విధముగా నరకానికి దగ్గరగా ఈ లోకములో ఉండి వాళ్ళ పతనానికి దగ్గరగా, పతనం అయిపోయినప్పటికీ కూడా మేము పతనం అవ్వలేదు అన్నట్లుగా ఈ యొక్క యథార్థమైన వారి వైపు అనేక మందిని సపోర్ట్ చేసుకుని, ఇంకా ప్రభుత్వ వాళ్ళని అనేక మందిని సపోర్ట్ చేసుకుని వారిని దాని మీద యథార్థ హృదయం గల వారి మీద పడవడానికి అది వాళ్ళు అనుకూలముగా ఉన్నారు. దాని నుండి తప్పించుకుని దేవుని కృపలో ఎదగడానికి, దేవుని శక్తిలో ఎదగడానికి ఈ యొక్క రెండాధ్యాయములో దేవుడు పూర్తి చేయడానికి కృప చూపినందుకు విధానాన్ని బట్టి మీ అందరికీ దేవుడు తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.